అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరందరూ వరలక్ష్మి వ్రతాన్ని సంతోషంగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేను మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని సెలబ్రేషన్ చేసుకున్నాను. మా సెలబ్రేషన్ చూడ్డానికి మీరందరూ ఆహ్వానితులే. వరలక్ష్మి వ్రతం రోజున ఆ వరాల తల్లి ఆహ్వానానికై ఇంటి ముందు కమలాల ముగ్గులు చాలా మంచిది. విశేషంగా లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు కొన్ని ఉంటాయి. అందులో పద్మాలు, కమలం ముగ్గులు, ఐశ్వర్యం ముగ్గులు ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టం. ముగ్గును లక్ష్మీ స్వరూపంగా భావించే సంస్కృతి మనది. విశేషంగా ప్రతిరోజు గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వరలక్ష్మీ వ్రతం అంటే ఆడవారికి అందరికీ చాలా ఇష్టమైన వ్రతం, పండుగ. వరలక్ష్మీ వ్రతం రోజున పట్టు చీరలు, నగలు పెట్టుకొని లక్ష్మీదేవిలా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వరలక్ష్మీ వ్రతం రోజున లక్ష్మీ అమ్మవారు ఎంత కలగా ఉంటారో అదేవిధంగా ఆ ఇంటి ఇల్లాలు కూడా కాళ్లకు పసుపు రాసుకొని చక్కగా చీరలో నిండుగా కనిపించాలి. అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తామో ఇంటిని కూడా అంతే అందంగా అలంకరించుకోవాలి. ముందుగా విఘ్ననాయకుడైన వినాయకుణ్ణి పూజించుకోవాలి. దీపాన్ని వెలిగించుకొని ఆ వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి పుష్పాలను సమర్పించుకోవాలి. మంచి సువాసన గల అగరబత్తీలతో ధూపాన్ని వేసుకోవాలి. దీపంజ్యోతి పరబ్రహ్మ స్వరూపిణే నమః అంటూ నమస్కరించుకోవాలి.
పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు, లలిత పారాయణం చేసుకున్నాను. నాకు చాలా ఇష్టమైన కనకధార స్తోత్రాన్ని చదువుకున్నాను. మహాలక్ష్మి అష్టకాన్ని కూడా చదువుకున్నాను.
శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగ జరి అంచు చీర కుందనముగ పచ్చని రవిక మొగలి పువ్వులు జడలే అల్లి జడ కుచ్చులను కట్టేమమ్మ. అందముగ జరి అంచు చీర కుందనము పచ్చని రవిక మొగలి పువ్వులు జడలే అల్లి జడ కుచ్చులను కట్టేమమ్మ. మాతా మీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా చేసెదమమ్మ చక్కని పూజ. మాతా మీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా చేసెదమమ్మ చక్కని పూజ.
అలాగే అమ్మవారికి సాయం సంధ్యా వేళలో కూడా దీపాన్ని వెలిగించుకొని ధూపాన్ని వేసుకొని హారతులు ఇచ్చుకున్నాను. ముత్తైదువులకి వాయనాలు ఇవ్వటానికి ఇలాగా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నాను. గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, తాంబూలము, అలాగే కాళ్ళకి పసుపు రాయడానికి పసుపును కూడా సిద్ధంగా ఉంచుకున్నాను. మా ఇంటికి నా వాయనాన్ని తీసుకోవడానికి ముందుగా చిన్న లక్ష్మీదేవి తరలి వచ్చింది. చిన్న లక్ష్మీలకి చిన్న వయసులోనే మన సాంప్రదాయాలన్నీ నేర్పుతూ వాళ్ళకి వాయనం ఇస్తూ వాయనంలో ఏమేమి మనము ఏర్పరచుకోవాలి అని చెప్పుకుంటూ ఇష్టంగా చిన్న లక్ష్మీలందరికీ ఈ సంవత్సరం వాయనాలు ఇచ్చాను. చిన్న వయసులోనే మంచి అలవాట్లను మనం పిల్లలకి నేర్పితే వారికి అలాగే గుర్తుండిపోతుంది. చిన్నపిల్లలందరూ కూడా పెద్దగా అయిన తర్వాత మన సాంప్రదాయాలను పాటించి వారు కూడా పూజలు చేసుకొని వ్రతాలు చేసుకొని చక్కగా వాయనాలు ఇచ్చుకొని వారు వాయనాలు పుచ్చుకొని లక్ష్మీదేవిలాగా కలకలలాడుతూ ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. అమ్మ వాయనం
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం. తీసుకుంటూ వాయనం.
నా వాయనం తీసుకున్నది ఎవరమ్మా?
తీసు లక్ష్మీదేవి.
Very nice.
నా వాయనాన్ని తీసుకోవడానికి లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతీదేవి, గౌరీదేవి అందరూ ఇలా వీళ్ళ రూపంలో తరలి వచ్చారు. వీరందరూ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా వాయనాన్ని అందుకున్నందుకు మరీ ఆనందంగా ఉంది. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం తీసుకున్నది ఎవరమ్మా?
నేను సిరి.
<laughs>